40 దాని గురించి తెలుసుకోబోతున్నాం. దైవతములకు దేవగృహముల నిర్మించుట, వానిలో విగ్రహములను ప్రతిష్ఠించి పూజించుట ఆచార్యమయ్యెను. పురమధ్యమందు అపరాజిత, అప్రతిహత, జయంత, వైజయంత అనువారికి శివ వైశ్రవణులకు, అశ్విని దేవతలకు, శ్రీమది మదిరా దేవతలకు ఆలయముల నిర్మించవలెను. నగర ద్వారములకు బ్రహ్మ, ఇంద్రుడు, యముడు, సేనాపతి అధిష్టాన దేవతలుగా నుండవలెను. 2-4-17 అను నియమమున్నట్లు కౌటిల్యుడు పేర్కొనెను. ఈ దైవతములలో కొన్ని ఆర్యులు భారతదేశమునకు రాకపూర్వము అనార్యులు పూజించుచుండెను. వైదికేతరములు కౌటిల్యుని నాటికి ఆర్యేతర జాతులు కలిసిపోవుటయు దాని మూలమున భారతజాతి ఏర్పడుటయు జరిగెను. రాక్షసులను పిశాచములను పారదోషముచుటకు, క్షుద్రదేవతలను వశపరచుకొనుటకు అర్థశాస్త్రములోని 14వ అధికారమందు వివరింపబడిన ఔషధిక ప్రక్రియలు భారతజాతి అనార్యుల నుండి గ్రహించినట్టివి. ఇవి అథర్వ వేదవిహితములను పరిగణించబడెను. ఇట్టి మంత్రతంత్ర సాధనమున రక్షోగణమును వశపరచుకొనగలసిన శక్తి పురోహితునికి ఉండవలసిన అర్హతలతో నొకటిగా పరిగణించబడెను. రక్షణమను మాటను కౌటిల్యుడు విశాల శాస్త్రములో వాడెను. రాజులను అనుసరించవలసిన రక్షణ విధానములో ప్రజల ఆరోగ్య రక్షణ, నీతి రక్షణ మున్నగునవి కూడా ప్రాధాన్యము వహించుచుండెను. అన్న విక్రేతల, మాంస విక్రేతల, మద్య పానముల విక్రేతలు, గణికులు, జూదగాండ్రు మొదలగు వారిపై ఇందుకు గాను అనేక నియమములు నిర్బంధములు విధింపబడెను. గ్రామవాసులు వారి కాలమును ఆదాయమునకు వినోదములకై వ్యర్థపరుచుకొనున్నట్లు అధికారముననే చర్చలకు తీసుకొనుచుండిరి. గ్రామములందు ఆరామములు గాని విహార శాలలు గాని ఉండరాదు. నటులు, నర్తకులు, గాయకులు, వాద్యగాండ్రు, కథకులు, కుశీలవులు అచ్చటి కార్యకలాపములకు విఘాతము కలిగించరాదు. 2-1-3 3-16 అను అర్థశాస్త్రములోని సూత్రములను దీనిని స్పష్టపరచుచున్నవి. ఆర్థికముగా ప్రజలకు నష్టము కలుగకుండుటకు రాజులు వస్తువుల ధరలు నిర్ణయించుటయు 4-2-36 గుప్త వ్యాపారమును నిషేధించుటయు 4-2-19 రక్షణ విధానములో నొక భాగముగా నుండెను. ప్రజలను రక్షించుటయేగాక వారి యోగక్షేమములను అభివృద్ధి చేయుట కూడా రాజుల కర్తవ్యముగా పరిగణించబడెను. ఇందుకై వారు శూన్య ప్రదేశములలో గ్రామములను నిర్మాణము చేయుచుండువారు. వ్యవసాయాభివృద్ధికై జలాధారములను కల్పించుచుండువారు. పచ్చిక బయళ్ళను ప్రత్యేకముగా రక్షించి పశుగణాభివృద్ధికి తోడ్పడుచుండిరి. వ్యాపారము వృద్ధి చేయుటకు రహదారులు నిర్మించుచుండిరి. ప్రజలపై వారు పన్నులనేకములు విధించుచుండెను. వాని మూలమున ప్రజలు వహించవలసిన భారము పరిమితమగు.